సన్న బియ్యం ప్రోగ్రాంకు రాష్ట్రం మొత్తం పెట్టినందుకు చాలా సంతోషం. ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా మన ఎంఆర్ఓ గారికి, అలాగే మన పార్టీ అధ్యక్షుడు సిరాజన్న గారికి, అలాగే మన డీలర్ గారికి, అలాగే మన ఆర్ఐ గారికి, డీలర్ అసోసియేషన్ అధ్యక్షునికి, గ్రామ మహిళా మనులకు, గ్రామ పెద్దలకు అందరకు నా హృదయపూర్వక ధన్యవాదములు. రేవంత్ రెడ్డి ఎప్పుడో పార్టీలో నుంచి ప్రజలకు సన్నబియ్యం ఇవ్వాలని ఫస్ట్ నుంచి నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి మనకు సన్నబియ్యం ప్రోగ్రాము ఏప్రిల్ 1 నుంచి చేస్తామని చెప్పి మాట ఇచ్చినాడు. ఆ మాటకు అనుగుణంగా ఈరోజు సన్నబియ్యం అనేది ప్రతి ఒక్కరికి ఊరూరున డీలర్ ద్వారా ప్రతి ఒక్కరికి బీద వాళ్ళకు సన్నబియ్యం ఇవ్వడం జరిగింది. బాగా పెద్దవాళ్ళు ఉన్నత వాళ్ళే సన్న బియ్యం తింటారు. మరి బీద వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు అవి తినడానికి ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వము. ఆ విధంగా కాకుండా మన ప్రభుత్వం వస్తే సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతోన మనకు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ప్రతి ఒక్క గ్రామ గ్రామంన సన్న బియ్యం ప్రోగ్రాము స్టార్ట్ చేయడం జరిగినది. ప్రతి ఒక్క బీద వాళ్ళు కూడా బాగా ఉన్న వాళ్ళు ఏ విధంగా మూడు పూటలు తింటారో అలాగే బీద వాళ్ళు కూడా ఆ విధంగానే తినాలనే ఉద్దేశంతోన ఈ సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తుంది.
నమస్కారం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సన్నబియ్యం ప్రోగ్రాం అనేది మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అమలు చేయడం జరిగింది. ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం. దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నా ఎక్కడ కూడా లేదు ఇది. ఇక్కడ చూడు లావు బియ్యము అంత నాసిరకం ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మొట్టమొదటిసారి ఇన్ని సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన ఆడపిల్లల గురించి, మన గురించి మనలో ఒకరిగా ఆలోచించి సన్నబియ్య పథకం అమలు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన అన్న నీల్సిల్ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు మా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.
అతిథులు, విశిష్ట అతిథులు చెప్పినట్టు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు గత 3 రోజులుగా మన మానవపాడు మండలంలో వివిధ గ్రామాల్లో సన్నబియ్య పథకాన్ని ముఖ్య అతిథుల ద్వారా మనం అంతా ప్రారంభించుకున్నాం. ఈరోజు ఈ అమరవాయి సన్నబియ్యం కార్యక్రమానికి షాప్ నంబర్ 1 వచ్చినటువంటి ముఖ్య అతిథులు జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారు మరియు డిసిసి అధ్యక్షులకు అభినందనలు తెలుపుతూ ఈ ప్రతిష్టాత్మకమైన పథకాన్ని ఈ సన్నబియ్యము అందరూ లబ్ధిదారులు తీసుకొని నెల నెల కోట తప్పకుండా మనం నిర్దిష్ట సమయంలోనే వచ్చేటట్టు ఈ గ్రామానికి మేము ప్రయత్నిస్తాము. మీకేమన్నా సమస్యలున్నా కూడా మాకు ఏ కరువు పెడితే సార్ వాళ్ళ ద్వారా మేము ఉన్నతాధికారులకు పంపించి మీ సమస్య పరిష్కారానికి కూడా కృషి చేస్తాము. ఇదే కాకుండా మన మండల ఆఫీస్కు మీకు తెలిసే తెలుసు, ఈ క్యాస్ట్ కానీ ఇన్కమ్, రేపు నిన్న మొన్న రాజీవ్ యువశక్తి పథకము, ఇలాంటి ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకాలు వస్తున్నాయి. దానికి సంబంధించి మీ పిల్లలు క్యాస్ట్ కానీ ఇన్కమ్ సర్టిఫికెట్లు కానీ ఇతరత్ర సర్టిఫికెట్లకు కూడా తప్పకుండా రండి. మీకు 24 గంటలు తప్పకుండా నేను సేవలు అందిస్తాను. నా పేరు శ్రీనివాస్ శర్మ, తహసీల్దార్. కొత్తగా వచ్చినాము. మరి తప్పకుండా వచ్చి మా కార్యాలయ సేవలు కూడా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఇక్కడ ఇవతలకి రా సార్, ఇవతలకి రా, ఇవతలకి రా. సార్, ఎంఆర్ఓ గారు సార్, ఇవతలకి రండి, రండి, రండి. కనపడాలి కదా.
సరే, ఇతను. నువ్వు అవతల.
Wait, wait.
ముగ్గురికేయండి, ముగ్గురికేయండి ఒకటి.
మామ, నువ్వు ఇక్కడ రాను, ఇక్కడ రాను, ఇక్కడ రాను. ఏ, ఇక్కడ రాను.
నిలబడు రా.